హలో అక్కలు, లేచాముల్లో. మేమైతే ఇప్పుడే లేచాము, మీరైతే లేచాలా? అందరికీ గుడ్ మార్నింగ్ అల్లా. ఇగో మా చూసాలా, మాది ఎంత ఆగమున్నదో, ఇంకా ఇల్లు అయితే ఉల్లలేదుల్లా. ఇగో మా చిన్నోళ్ళు లేచి ఆకిలు అంటే లేత్తలేలురా. ఇగో మా చిట్టు అయితే నా పక్కకు చేరింది. ఇగో చేద్దాలు మొత్తం వేత్తలేలురా. ఏం చేస్తాం, బోలు ఆగమాగం ఉన్నాయి, ఆకిలు ఉత్తలేరు, ఏం చేస్తలేరు అక్క? చాయ్ లాగారు అక్క, టిఫిన్లు చేశారా? అందరు ఏం చేస్తున్నారు చెప్పండి అయ్యా, చెప్పండి. మా కాడైతే వర్షం కొట్టింది, మీ కాడ వర్షం ఉందా? మా కాడైతే నిన్న వర్షం కొట్టింది, ఇప్పుడైతే ఎండ పూట చిరు సుర్రు అనుకుంటా ఇప్పుడే వెళుతుండోళ్ళా. ఏం చేస్తాం, పొద్దాక ఎండ కొడుతుంది, సాయంత్రం అయిందంటే వాన వెళ్తుంది ఫ్రెండ్స్. ఆడ వాన కొట్టిందా? నిన్నైతే ఉరుములు మెరుపులు వాన కురుసుడు ఏంటే ఏంటో. మా రేకులైతే అన్నీ ఊడమయ్యా, మా ఇల్లంతా బురద అయ్యా. ఏం చేద్దాం, మన బతుకులు ఆగమున్నాయి. చూడండి చూడండి, మా రేకులు చూశారా ఎంత కారుతున్నాయో. ఇక మా పిల్లగాళ్ళు ఏమంటే లేస్తలేడు, ఇల్లు ఉడుతులే ఆకిలు ఉడుతులే అంటే లేస్తలేరు. ఏందో ఏందో వీళ్ళ కథలు నాకు అర్థమైతలే. కట్టె అందుకుంటే ఈపు వలుగుతుంది కానీ లాస్ట్కు కట్టె పెట్టేటోళ్ళు లేకపోయే. ఇల్లు చూశారా, ఇంకా ఊడవలేదు, ఎక్కడ బట్టలు అక్కడ అక్కడ గాయి గాయి ఉన్నాయి. ఇటైతే చూశారా సెల్ఫులు అయితే మా చిట్టి బోలండి, బోలాట ఆడుతుంది. ఆడ స్టవ్ అట, బోలాట, బోకెలాట అన్నీ పెట్టి నేను వంట చేస్తున్నా, నేను వంట చేస్తున్నా, రండి రండి తింటూ రండి, రండి రండి తింటూ రండి అంటది. ఏంటి అంటే అవి ఎర్ర ముద్దలు, కర్ర ముద్దలు, ఇంకేటి అవి కట్టె పుల్లలు, ఎట్టు పుల్లలు అన్నీ పెట్టి దాని మీద పెట్టి స్టవ్ అని ఒక వంట చేస్తుందండి. ఆ వంట చేసి మళ్ళా అన్నీ కడిగి పెట్టుకుంటుంది శుభ్రంగా. కానీ ఇంట్లో బోళ్ళు కడిగి పెట్టమంటే మహాతల్లి, నేను ఎందుకు కడతా బోళ్ళు, నాకేం పని, చేసేటప్పుడు చేస్తా, నా పని నేను చేస్తానా, మీ పని మీరు చేసుకోర్రి అమ్మ తల్లులు అంటది. అబ్బో నా దేశగల్లా తల్లి చూశారా. ఇక ఆమె బ్యాగ్ చూశారా, బ్యాగ్ అయితే ఇక బ్యాగ్ మీద వారిసింది.
ఏ వీడియోలల్లా పని చేస్తారు అని చెప్తారు.
చూశారా ఫ్రెండ్స్, వాతావరణం అయితే ఇలా ఉంది. మా అఖిల్ చూశారా, ఇప్పుడైతే ఇంకా ఊడవలేదు, చల్లలేదు, ఇంకేం లేదు. బడి లేకపోతే ఇంకింత పొద్దెక్కేదాకా వంటారు. ఇక బడి ఉన్నదంటే పిలిచి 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 ఆశత్తే లేవంగా లేవంగా లేచి లేచి బోలు బోయితేసి బోలు తోమి ఊడ్చి అరకు చల్లి బువ్వ కూరలండి బ్యాగు సంక బ్యాగ్ వేసుకొని తానాలు చేసి సంక బ్యాగ్ వేసుకొని బడికి వెళ్తారు. ఇప్పుడు ఇక బడి సెలవులు కాబట్టి ఇక నిమ్మలంగా లేచి పొంట జామ్ పని చేసి వండుకొని తిని పని అంతా తీరి చేసి తినే వరకండి ఒక్కటి రెండు కావాలి. ఇక అదైనా ఎండెళ్తే అండి బుక్కడంత తింటే నీళ్ళు పోసుకుంటే అది చల్ల చెమటలు వచ్చి ఆయంత అన్నం తినబుద్ధి కాదు. ఏందండి పల్లెటూరు అంటారు కానీ పల్లెటూరులో చాలా మంది లేవనోళ్ళు సుతున్నారు. మా ఇంట్లో అయితే లేవరు చక్కగా.
ఎందుకంటే లేచే టైంలో లేస్తారు కానీ లేవనప్పుడు లే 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 అంటే ఇక లేవరు అగ లేవరు, అంతే అంతే. సుప్రభాతం పాడినట్టు అవుతుంది. లేండి లేండి అంటే ఉయ్యాలు ఊపినట్టు అవుతుంది వాళ్ళకు పాట. ఈయన పెద్ద మేస్త్రి అట, ఈయన గురించి తెలియదని అంటారులా. ఈయనే
నా గురించి తెలుగు.
ఓ ఈయన గురించి తెలియదట, కట్టబడితే.
నేను 2 నిమిషాల.
ఇక లేచాడయ్యా, ఈయన హీరో అట కూకున్నాడు. ఇక పని చేయమంటే ఆలోచిస్తాడు, బోలు ఎట్లా తోమాలి, ఆకిలి ఎట్లా ఉడవాలి, చల్లాలి అని ఆలోచిస్తాడు. ఇక పని చేసే వరకు పుంట జామ అవుతుంది. ఇక ఏం పని చేస్తాడో బేటీ స్టార్ట్ అంటూ లైట్ కట్. అబ్బో మీకు ఒకటి చూస్తా పట్టండి సీతకొక్క చిలుకని. ఎటు పోయావే ఎటు పోయావే, రావే రావే రావే, మా ఫ్రెండ్స్ చూస్తారట. ఏ సీతకొక్క చిలుక రండే రండే సీతకొక్క చిలుక. అజ్జుజ్జుజ్జో మీ చూస్తాం మన వరకు పోయిందండి, మాయమైపోయింది. రావే రావే. ఏ అది మా దోస్త అండి, తక్కువగా అంత తొందరగా వస్తుంది చూడండి. వస్తుంది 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 వస్తుంది. అయ్యో దాక్కున్నావా, మా ఫ్రెండ్స్ చూస్తామంటే రారా బుజ్జులు కాదు. మా సీతకొక్క చిలుక ఎప్పటికీ మా చెట్టు మీద నుండి ఆలుకుంటుంటుందిలా. ఇగో ఇలా ఉంది మా వ్యవహారం, చూశారా? ఇదండి మాదండి సంధి బాటనండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు వచ్చేటోళ్ళు అయితే ఈ సంధికి రండి, మా ఇంటికి రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇగో ఇలా ఈ దారి మాది, చూశారా? హాయ్ ఫ్రెండ్స్, నా కాళ్ళు అయితే రోజు రోజుకు సన్నం పడుతున్నాయి చూడండి. ఇక లేవరాదు, కూకోరాదు, ఏం రాదు, బతుకులే ఆగమాగం ఉన్నాయండి. ఇలా ఈ రోగానికి మందుల్లో వాటుల్లా. కాళ్ళు చూశారా ఎంత సన్న ఉన్నాయో, ఇక చూశారా? ఒక్క పూట తింటే ఏం బలం వస్తుందండి? బలం తిండి లేదు, ఖర్చు పెట్టుకున్నంత పైసలు లేవు, కడుపులోనే తిందామంటే తిండి చక్కగా లేదు. ఇక ఏముంటుందిల్లా, బలం ఏమొస్తుందిల్లా? డాక్టర్లు మందులు లేవు అంటున్నారు కాదుల్లా. ఇక మా పించిగాడైతే వేయండు. ఇక కొంచెం అయితే ఇక తలుపు తీశారు కదా, ఇక నాకు పాలు పోస్తారా అని మియా మియా అనుకుంటూ వస్తుంది. దాని సాయితకు ఇంకోతి తయారైంది, అది అచ్చుడే, అది మియా మియా అనుడే. ఇక మేమేం తాగుతాంలా చాయ్, ఆవిడికి పోసే వరకే సరిపోతుంది. ఇక అత్తే ఇక కూడుకుంటాను ఇద్దరు సైత కూడి మియా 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 అనుకుంటా. చూసారా ఫ్రెండ్స్, ఇవాళ మా ముచ్చట్లు చూసారా ఫ్రెండ్స్? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ ఇంకా ఇంకా రన్ కావాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటున్నా.